శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి చీర ఎలా కట్టాలో ఇప్పుడు చూస్తున్నామండి మనం. చీర మొదటిగా మనం సగానికి ఫోల్డ్ చేసుకోవాలండి. అంటే మధ్యకి, నిలువు నుంచి మధ్యకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పిల్స్ పెట్టుకోవాలండి. కుర్చీలు పోసుకోవాలి. ఇలా దగ్గరకు పోసుకుంటే చాలా మంచిగా కనిపిస్తాయండి మనకు వీడియోలో. చీర నిలువుకు మడత పెట్టుకోవడం వల్ల మనకి వెడల్పు అనేది తగ్గి మనకి మంచిగా వస్తుందండి కట్టుకోవడానికి. అంటే ఎక్కువ వెడల్పు లేకుండా చక్కగా అమ్మవారికి సరిపోయేలాగా మనకు కనిపిస్తుందండి. నేను చూడండి చాలా దగ్గరగా పిల్స్ పోసుకుంటున్నానండి. చాలా దగ్గరగా పిల్స్ పోసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచిగా కనిపిస్తుందండి. చీర కట్టుకున్న తర్వాత మనకి ఎలా ఒద్దికగా కనిపిస్తుందో అలా కనిపిస్తుందండి. కరెక్ట్గా ప్రపోర్షనేట్ లెంత్తోని మంచిగా తీసుకున్నామంటే మనం కుచ్చిళ్ళు చాలా బాగా వస్తుందండి. కుచ్చిళ్ళు అన్నీ తీసుకున్న తర్వాత ఒక చిన్న పిన్ పెట్టేసుకుంటే మనకు చాలా బాగా నీట్గా కనిపిస్తుందండి. అన్ని పిన్స్ ఇప్పుడు దగ్గరగా పట్టుకొని మీరు పిన్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా మీరు చేసుకు ఒకసారి చూడండి. ఈ పిన్ పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా వెడల్పుగా కనిపిస్తాయండి. చాలా వెడల్పుగా ఇదిగోండి పిన్ పెట్టేసుకున్నాను చూడండి ఎంత వెడల్పుగా వచ్చిందో మనకి శారీ. కడితే కూడా చాలా కుచ్చిళ్ళు ఎక్కువగానే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను బయట పిన్ పెట్టేసుకున్నానండి. బయట కొంగుకి పిన్ పెట్టేసుకున్నాను. మనం ఇలా ఒక బాక్స్ ఒక డబ్బాలో పెట్టుకొని ఇలా కూర్చోవడానికి అంతా సెట్ చేసేసుకున్నానండి నేను. తర్వాత ఇలా కలశం పెట్టుకున్నానండి. పైన అమ్మవారి మొహాన్ని కూడా ఇలా రెడీ చేసుకున్నానండి. ముందే తీసేసుకొని ఉంచుకున్నాను. తర్వాత మొత్తం డెకరేషన్ చేశానండి. చూడండి ఎలా వచ్చిందో మీరు చూస్తున్నారు కదండి. ఈ విధంగా వచ్చిందండి. అమ్మవారికి దండ, హారము, పుస్తెల తాడు, వడ్డానము, జడ, అమ్మవారికి బొట్టు, కొప్పు చాలా బాగా వచ్చిందండి. అమ్మవారు చాలా నాకు బాగా నచ్చిందండి.